Hi, welcome back to Ravi Yadav classes. నాకు English నేర్చుకోవాలని ఉంది, కానీ ప్రస్తుతం వేలకు వేలు ఖర్చు పెట్టి ఆన్లైన్ కోచింగ్ లేదా ఆఫ్లైన్ కోచింగ్ తీసుకునే ఆర్థిక స్తోమత మా దగ్గర లేదు అనుకునే తెలుగు వారి కోసం. తెలుగువారు అంటే మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు రాష్ట్రాలలో నివసించే వారే కాదు, ఇతర స్టేట్లలో అండ్ ఇతర కంట్రీస్లలో ఉండేవారు, వారందరికీ యూస్ఫుల్గా నేను జస్ట్ 199 రూపీస్కి, జస్ట్ 199 రూపీస్కి spokenenglish కోర్సుని నేను మీ ముందుకు తీసుకురాబోతున్నాను. ఓకేనా? ఈ 199 రూపీస్లో ఇంత తక్కువ అమౌంట్ ఉంది కాబట్టి దీనిని తక్కువగా చూడకండి. ఆల్మోస్ట్ ఆల్ ప్రెసెంట్ మార్కెట్లో spokenenglish నేర్చుకోవడానికి ఎంత అమౌంట్ ఉంటుందో మీకు తెలుసు, ఎన్ని వేలు ఉంటుందో తెలుసు. సో ఇంత తక్కువగా ఇవ్వడానికి కారణం ఏంటంటే, తక్కువ అమౌంట్ ఇవ్వడం వల్ల ఎక్కువ మంది నా యొక్క వీడియోస్ చూసి English నేర్చుకుంటారు అనే ఒక ఆశ, పాజిటివ్ యాటిట్యూడ్ మిత్రమా. ఓకేనా? ఈ ఆఫర్ కూడా only today, tomorrow, day after tomorrow 3 days మాత్రమే ఉంటుంది. నెక్స్ట్ ఈ ఆఫర్ 499 అవుతుంది. ఇంకొక 3 డేస్ తర్వాత 750 అవుతుంది. ఇంకొక 3 డేస్ తర్వాత 1000 అవుతుంది. ఇలా గ్రాడ్యువల్గా 3 డేస్ తర్వాత సో ఈ కోర్స్ యొక్క ప్రైస్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. ఈ 199 రూపీస్కి మీకు ఏమేమి ప్రొవైడ్ చేస్తాము అంటే, ఆల్మోస్ట్ ఆల్ మీకు English నేర్చుకోవడానికి మీరు ఆఫ్లైన్ లేదా ఆన్లైన్ కోచింగ్లో ఏమైతే నేర్పిస్తారో 90% ఇక్కడ సేమ్ ఉంటుంది కంటెంట్. నేను ఇప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఈ యాప్లో ఏమేమి నేను ఇచ్చాను అనేది. ఆల్మోస్ట్ 50+ రికార్డెడ్ వీడియోస్ ఉంటవి. ఓకేనా? నెక్స్ట్ నేను ఏవైతే క్లాసెస్లో టీచ్ చేస్తున్నానో, టీచ్ చేసే ప్రతిదీ కూడా PDF రూపంలో మీకు అవైలబుల్ ఉంటుంది. ఎందుకు అంటే పెన్ను పేపర్ లేకుండా, వితౌట్ పెన్ అండ్ పేపర్, నీ దగ్గర మొబైల్ ఉంటే, అంటే నువ్వు ఎక్కడ ఉంటే నీ మొబైల్ నీ దగ్గరే ఉంటుంది. సో నీ మొబైల్లో నువ్వు పెన్ను పేపర్ లేకుండా English నేర్చుకునే విధంగా ఉంటుంది. ఓకేనా? సో ఇక్కడ వ్యాలిడిటీ ఎంత అంటే 6 months validity ఉంటుంది. సో అంటే ఈ 6 మంత్స్లో నువ్వు చూసిన వీడియోనే అర్థం కాలేదు అనుకో, అర్థమయ్యేంత వరకు కొన్ని వందల సార్లు చూడవచ్చు. రిస్ట్రిక్షన్స్ ఏమీ కూడా ఉండవు. ఓకేనా? సో ఇది నేను ప్రొవైడ్ చేసా జస్ట్ 199 రూపీస్, 6 months validity, material అనేది PDF రూపంలో అవైలబుల్ ఉంటుంది. ఓకేనా? జస్ట్ మీరు చేయాల్సింది ఏమిటి, గూగుల్ ప్లే స్టోర్కి వెళ్ళి RAVI YADAV CLASSES app అనేది డౌన్లోడ్ చేసుకోండి. సో దాంట్లో ఈజీ English అని ఉంటుంది. ఈ కోర్స్ని పర్చేస్ చేయండి మిత్రమా. ఇప్పుడు మనం కంటెంట్లోకి వెళ్దాం.
జస్ట్ 199 రూపీస్కే వీరు ఏమి ప్రొవైడ్ చేస్తారు అనే క్వశ్చన్ వస్తుంది, క్వశ్చన్ రావాలి. సో మీ డౌట్ని క్లారిఫై చేయడానికే నేను ఈ యాప్లో ఏమేమి ప్రొవైడ్ చేయబోతున్నాను, ఏమేమి క్లాసెస్ ఉంటవి అని చెప్పే ప్రయత్నం మిత్రమా. నెక్స్ట్ మనం spokenenglish అనగానే మనందరికీ గుర్తుకు వచ్చేది టెన్సెస్. ఆ టెన్సెస్ నేర్చుకునే ముందు సమ్ బేసిక్స్ ఉంటాయి. ఈ బేసిక్స్ నేర్చుకున్నాకే టెన్సెస్లోకి వెళ్ళండి మిత్రమా. ఈ బేసిక్స్ సంబంధించి 6 to 7 videos చెప్పిస్తే ఓన్లీ బేసిక్స్ 6 to 7 videos ఉంటాయి. ఆ బేసిక్స్లలో పార్ట్స్ ఆఫ్ స్పీచ్లలో మనకి 8 డివిజన్స్ ఉంటాయి. ఆ 8 డివిజన్స్లో noun, pronoun, verb, adjective. So ఇక్కడ స్టార్ట్ చేస్తాం. సో నౌన్ ఏంటి, ప్రొనౌన్ ఏంటి, వర్బ్ ఫార్మ్స్ ఏమిటి, ఎలా ఉంటవి, అడ్జెక్టివ్ ఏమిటి అనేది. ఓకేనా? ఈ remaining adverb, preposition, conjunction, interjection ఇవి కూడా మీకు లాస్ట్లో ప్రొవైడ్ చేస్తాం. స్టార్టింగ్ ఏమో వీటితోనే స్టార్ట్ అవుతుంది, ఎండింగ్ ఏమో వీటితోటి ఎండ్ అవుతుంది మిత్రమా. ఈ basics 5 to 6 videos only basics మాత్రమే 5 to 6 videos చేయడం జరిగింది. ఎందుకు అంటే నాకు ఇంగ్లీష్, తెలుగు వ్రాయడం, చదవడం మాత్రమే తెలుసు అనే వారిని దృష్టిలో ఉంచుకొని అంత బేసిక్ నుండి సో క్లాసెస్ టీచ్ చేయడం జరిగింది మిత్రమా. నెక్స్ట్ బేసిక్స్ నేర్చుకున్నాక నెక్స్ట్ మీరు ఎక్కడికి వెళ్ళాలి, ఏం నేర్చుకోవాలి, టెన్సెస్ ఉంటాయి మీకు. ఓకేనా? 12 టెన్సెస్ కూడా నేను మీకు ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఎవ్రీ టెన్స్ డీటెయిల్డ్గా యూట్యూబ్లో మీరు నా క్లాసెస్ చూస్తే తెలుస్తుంది. ప్రతిదీ కూడా తెలుగులో ఉంటుంది. దానిని ఇంగ్లీష్లో ఎలా ఫామ్ చేయాలి, ఎలా అంటే స్ట్రక్చర్ బేస్డ్, ప్రతి దానికి ఒక స్ట్రక్చర్ చెప్తాను. ఆ స్ట్రక్చర్ ప్రకారమే సెంటెన్స్ ఫార్మేషన్ ఏ విధంగా ఉండాలి అనేది నేను టీచ్ చేయడం జరిగింది. ఈ స్ట్రక్చర్ బేస్డ్ కాదు అనుకోండి, బై హార్ట్ అవుతుంది. బై హార్ట్ ఉండకూడదు, మీరే నెంబర్ ఆఫ్ సెంటెన్స్ ఫ్రేమ్ చేసే విధంగా ఉండాలి. అలా ఫ్రేమ్ చేయాలి అంటే మనకి స్ట్రక్చర్ తెలిస్తే చాలు. నెంబర్ ఆఫ్ సెంటెన్స్ మనం ఓన్గా ఫ్రేమ్ చేయగలం, ప్రిపేర్ అవ్వగలం, ప్రిపేర్ చేయగలం మిత్రమా. ఓకేనా? టెన్సెస్లలో మనకి positive sentence and negative sentence. ఈ 12 టెన్సెస్లో కూడా పాజిటివ్ అండ్ నెగటివ్ సెంటెన్స్ అనొచ్చు లేదా ఆన్సర్ అవ్వచ్చు. ఓకేనా? ఫస్ట్ ఈ 12 టెన్సెస్ అంటే, ఈ 12 టెన్సెస్ అంటే సో ఇంకొక విధంగా ఏమిటంటే యాక్టివ్ వాయిస్ అని అర్థము. ఏమిటి మిత్రమా ఇది? యాక్టివ్ వాయిస్. మనకి యాక్టివ్ వాయిస్, ప్యాసివ్ వాయిస్ ఉంటుంది. ఎక్కడైనా సరే, నేనే కాదు, టెన్సెస్ చెప్తున్నారు అంటే అవన్నీ కూడా యాక్టివ్ వాయిస్కి సంబంధించినవి మిత్రమా. ఓకేనా? వన్స్ ఒకసారి టెన్సెస్ కంప్లీట్ చేశాక, ప్రాక్టీస్ చేశాక, ఎలా ప్రాక్టీస్ చేయాలో కూడా నేను ఇక్కడ ఎగ్జాంపుల్స్ ఇవ్వడం జరిగింది. నేను చెప్పిన విధంగా ప్రాక్టీస్ చేయండి. వన్స్ టెన్సెస్ అయిపోయాక ఎస్ఆర్ నో క్వశ్చన్స్ ఉంటవి. నెక్స్ట్ ఎస్ఆర్ నో క్వశ్చన్స్ ఈ ఫోల్డర్ ఓపెన్ చేయండి. ఈ ఎస్ఆర్ నో క్వశ్చన్స్లో మనకేంటి, క్వశ్చన్స్ పాజిటివ్ ఉంటాయి, నెగటివ్ ఉంటాయి. ఓకేనా? పాజిటివ్ క్వశ్చన్, నెగటివ్ క్వశ్చన్ ఉంటుంది. వీటికి ఆ క్వశ్చన్కి ఆన్సర్ ఎలా ఇవ్వాలి అనేది కూడా నేను ఇక్కడ టీచ్ చేయడం జరిగింది. ఇవి ప్రాపర్గా నేర్చుకోవాలి. ఇది నేర్చుకున్నాక నెక్స్ట్ మీకు ఏం నేర్చుకోవాలి, డబ్ల్యూహెచ్ క్వశ్చన్స్ ఇచ్చాను. మనకి డబ్ల్యూహెచ్ మొత్తం ఎన్ని ఉంటాయి? 9. What, where, when, which, who, whom, how. So ఇలా మనకేంటి 9 ఉంటాయి వర్డ్స్. ఓకేనా? వీటితోని మనకేంటి ఎక్కువగా ఏ టెన్సెస్లో వాడతాం అంటే ఎక్కువ simple present, simple past, present continuous, next simple future, present, perfect tense. ఈ టెన్సెస్లో ఎక్కువగా మనం డబ్ల్యూహెచ్ క్వశ్చన్స్ని యూజ్ చేస్తాం. సో ఇవన్నీ కూడా నీకు అవైలబుల్ ఉంటాయి మిత్రమా. వన్స్ డబ్ల్యూహెచ్ క్వశ్చన్స్ నేర్చుకున్నాక నెక్స్ట్ బీ ఫార్మ్స్ కొనికి రండి. బీ ఫార్మ్స్ అంటే ఇంతవరకు మనం ఇక్కడ నేర్చుకున్నవంతా కూడా ఏంటి, వర్బ్ బేస్డ్, వర్బ్ని బేస్ చేసుకొని నేర్చుకుని ఉంటాం. English మొత్తం కూడా మాట్లాడాలి అంటే వర్బ్స్ ఉంటే చాలదు కదా, ఇంకా చాలా ఉంటవి. దానిలో భాగంగా ఏంటి, బీ ఫార్మ్స్ స్టార్ట్ చేస్తాం. ఫస్ట్ బీ ఫార్మ్స్లో నేర్చుకుంటారు. ఈ బీ ఫార్మ్స్లో కూడా సేమ్ ప్రతిదీ కూడా మీరు ఏం చేయాలి, ఎలా నేర్చుకోవాలి, పాజిటివ్ స్టేట్మెంట్ ఎలా ఫ్రేమ్ చేయాలి, నెగటివ్ స్టేట్మెంట్ ఎలా ఫ్రేమ్ చేయాలి, ఎస్ఆర్ నో క్వశ్చన్లో పాజిటివ్ క్వశ్చన్ ఎలా ఫ్రేమ్ చేయాలి, నెగటివ్ క్వశ్చన్ ఎలా ఫ్రేమ్ చేయాలి, next move to finally WH questions ఎలా ఫ్రేమ్ చేయాలి అని. ఓకేనా? బీ ఫార్మ్స్ వన్స్ కంప్లీట్ అయిపోయినాక నెక్స్ట్ మోడల్ యాక్సిలరీస్, వీటిని హెల్పింగ్ వర్బ్స్ అని కూడా అంటారు. మోడల్ యాక్సిలరీస్ ఇక్కడ వచ్చేసి క్యాన్ అంటే యూసేజ్, can ఎప్పుడు యూజ్ చేయాలి, can, may, might, could, would, should, must, need to, use to, వీటి యొక్క యూసేజ్ ఏ సందర్భంలో వీటిని యూజ్ చేస్తాం. అగైన్ ఇక్కడ కూడా statement positive, negative, questions yes or no questions, positive question, negative question. Next ఏంటి, WH questions. So modals complete అయిపోయినాక if conditions. If కండిషన్స్లో మీకు నేను ఇక్కడ 3 పార్ట్స్, మొత్తం మనకి 4 or 5 parts ఉంటవి. అవన్నీ స్పోకెన్లో మనకి అవసరం లేదు. స్పోకెన్లో ఎంతవరకు అవసరమో అంతవరకు నేను ఇక్కడ మీకు ప్రొవైడ్ చేయడం జరిగింది. If conditions ఇది ఎందుకు అంటే స్పోకెన్లో చాలా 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 ఇంపార్టెంట్. సో ఎంత ఇంపార్టెంటో మీరు వీడియో చేస్తే నేర్చుకున్నాక మీకు అర్థమవుతుంది దీని యొక్క ఇంపార్టెన్స్ అనేది. నెక్స్ట్ if conditions తర్వాత యూసేజెస్. మనకి ఇంగ్లీష్లో నెంబర్ ఆఫ్ యూసేజెస్ ఉంటవి. ఆ నెంబర్ ఆఫ్ యూసేజెస్లో నేను ఇక్కడ ఓన్లీ కొన్ని మాత్రమే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, ప్రొవైడ్ చేస్తున్నాను. ఏమిటవి? వాంట్ టు, Have, have to, had to, get, let's, should have, V3, ఇలా నెంబర్ ఆఫ్ ఉంటవి. దీంట్లో కొన్ని ఇక్కడ నేను మీకు ఎగ్జాంపుల్గా ఇవ్వడం జరిగింది. ఓకేనా? సో ఈ యూసేజెస్ అన్నీ కూడా మనకి స్పోకెన్ పాయింట్ ఆఫ్ వ్యూలో వెరీ వెరీ ఇంపార్టెంట్. ఓకేనా మిత్రమా? ఈ యూసేజెస్ నేర్చుకున్నాక మనం ఇంగ్లీష్ ప్రాక్టీస్ చేయాలి. అంటే speaking practice, English speaking practice. Mouth open చేస్తేనే ఇంగ్లీష్ అనేది మనకి మాట్లాడటం వస్తుంది. అలా మాట్లాడుతూ ఉంటే ఫ్లూయెంట్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. వాటి కోసం సమ్ యాక్టివిటీస్ ఉంటాయి. ఆ యాక్టివిటీస్లో ఇక్కడ నేను మీకు కొన్ని ఇవ్వడం జరిగింది. ప్రెజెంట్ యాక్టివిటీస్ అంటే డైలీ రొటీన్, మనం మార్నింగ్ లేచిన కానుంచి పడుకునే వరకు, డాన్ టు డస్క్ మనం ఏం చేస్తామో అవన్నీ కూడా ప్రెజెంట్ యాక్టివిటీస్లో ఓపెన్ your mouth స్పోకెన్లో ప్రాక్టీస్ చేయాలి. ప్రెజెంట్, పాస్ట్, ఫ్యూచర్ యాక్టివిటీస్ ఇవి ఏమేమి చేస్తామో చెప్తామో ఆ టెన్స్లో. నెక్స్ట్ ఏమిటి, క్వశ్చన్స్ కూడా. ఓకేనా? క్వశ్చన్స్ కూడా ఎలా ఫ్రేమ్ చేయాలి, ఆ క్వశ్చన్స్ కూడా తెలిస్తే ఇంకా ఈజీగా నేర్చుకోవచ్చు. ఈ క్వశ్చన్స్ కూడా అంటే ఏంటి, ఫస్ట్ ఏమేం చేస్తాం యాక్టివిటీస్ ఉంటవి, వీటికి సంబంధించిన క్వశ్చన్స్ కూడా వీడియో రూపంలో ఉంటాయి మిత్రమా. నెక్స్ట్ తర్వాత ఏంటి, సెల్ఫ్ ఇంట్రొడక్షన్, ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్, ఇంకా అదర్ యాక్టివిటీస్ కూడా మీకు వీడియోస్లో ఉంటాయి మిత్రమా. ఓకేనా? నెక్స్ట్ ఇక్కడ నేను మీకు ఎక్కడైనా సరే గ్రామర్ చెబుతున్నానంటే ఎక్కడ కూడా గ్రామర్ చెప్పడం లేదు, టీచ్ చేయడం లేదు. ఓకేనా? స్పోకెన్ ఇంగ్లీష్కి అవసరమైన ఇంపార్టెంట్ రూల్స్ ఉంటాయి, ఆ రూల్స్ని బేస్ చేసుకొని మాత్రమే టీచ్ చేస్తున్నాను. ఓకేనా? మరి ఇంగ్లీష్కి గ్రామర్ అంటే బేసిక్ గ్రామర్ యాడ్ అవ్వాలి, యాడ్ అవుతేనే అదొక బ్యూటీ అనేది మనకి వస్తుంది. ఓకేనా? నెక్స్ట్ దీంట్లో ఏంటి, ఆర్టికల్స్. ఆర్టికల్స్ మీ అందరికీ తెలుసు, ఏ అండ్ the. ఇక్కడ ఏంటి, ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో కాకుండా స్పోకెన్ ఇంగ్లీష్ పర్పస్ మనకు ఎంతవరకు అవసరమో అంతవరకు బేసిక్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాము. ప్రిపోజిషన్స్, కంజంక్షన్స్, యాడ్వర్బ్స్ అంటే పార్ట్స్ ఆఫ్ స్పీచ్లో ఇంటర్జెక్షన్ ఉంటుంది కానీ దానికి పెద్దగా స్కోప్ ఉండదు, just only exclamation mark. So ఇవన్నీ కూడా మీకు వీడియో రూపంలో మన యాప్లో అవైలబుల్ ఉంటాయి మిత్రమా. ఓకేనా? సో మీరు ఫస్ట్ చూడండి, యాప్ని డౌన్లోడ్ చేసుకోండి, కంటెంట్ ఏమేమి ఉందో తెలుసుకోండి. కంటెంట్ చూశాక ఫస్ట్ మీరు వినండి, విన్నాక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం వలన మీ ద్వారా వారు కూడా నేర్చుకునే అవకాశం ఉంటుంది. నా వీడియోస్ తెలుసు మీకు, ఆన్లైన్ కోచింగ్ అయినా ఆఫ్లైన్ కోచింగ్ అయినా మినిమం 5,000 కంటే ఎక్కువగానే ఉంటుంది. అది కూడా ఆ 2 months 45 days ఉంటుంది, లేదా 3 months ఉంటుంది. ఓకేనా? అది 1 hour or 2 hours, అంతకంటే ఎక్కువగా ఉండదు. ఓకేనా? బట్ మన వీడియోస్ నీ మొబైల్ ఎక్కడ ఉంటే అక్కడ ఆ క్లాసెస్ ఉంటవి.
పెన్ను పేపర్ యూజ్ చేయాల్సిన అవసరం లేదు. ఓకేనా? జస్ట్ English నేర్చుకోవడాన్ని ఒక 3 పార్ట్స్ are 3 levels నేను డివైడ్ చేశాను. అవేంటో చూద్దాం. Structure based learning. మీరు ఫస్ట్ English ఎలా నేర్చుకోవాలి? స్ట్రక్చర్, ప్రతిదానికి ఒక స్ట్రక్చర్ ఉంటుంది. ఆ స్ట్రక్చర్ని బేస్ చేసుకొని English నేర్చుకుంటే చాలా ఈజీగా షార్ట్ టైంలో మీరు నేర్చుకోవచ్చు. ఇదంతా కూడా నేను మీకు ఈ వీడియోలో ప్రొవైడ్ చేయడం జరిగింది. లేదా ప్రీవియస్ నా యూట్యూబ్ వీడియోస్ చూస్తే మీకు అర్థమవుతుంది మిత్రమా. నెక్స్ట్ ఇక్కడ English నేర్చుకున్నారు, మాటలు కాదు, స్పీకింగ్ కాదు, ఓన్లీ లెర్నింగ్ జరిగింది. ఇంగ్లీష్లో మాట్లాడాలి అంటే ఏం కావాలి? వొకాబులరీ, పదజాలం అంటారు. వొకాబులరీ బిల్డ్ చేసుకోవాలి. ఈ వొకాబులరీ కోసం నేను పీడిఎఫ్ రూపంలో ఏమేమి అవసరం ఉంటావో అవన్నీ కూడా నేను ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగింది మిత్రమా. వర్బ్స్ మినిమం ఒక, అంటే వర్బ్స్లో కూడా రెగ్యులర్ వర్బ్, ఇర్రెగ్యులర్ వర్బ్ దేనికి దానికి సపరేట్గా ఇవ్వడం జరిగింది. మినిమం 1000 వర్బ్స్ ఉంటవి, అడ్జెక్టివ్స్ ఉంటవి, అడ్వర్బ్స్ ఉంటవి, ప్రిపోజిషన్స్ ఉంటవి, కంజంక్షన్స్ ఉంటవి. సో అవసరమైన ప్రతిదీ కూడా నేను మీకు ఈ వొకాబులరీ రూపంలో ఇవ్వడం జరిగింది. వొకాబులరీలో మనకి వర్డ్ ఉంటుంది, at the same time examples క్లాసెస్లో నేను టీచ్ చేసినవన్నీ కూడా ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగింది. నెక్స్ట్ థర్డ్ వన్ ఏమిటంటే స్పీకింగ్. సో స్పీకింగ్ ఏమిటి? English speaking practice. Mouth open చేస్తేనే నువ్వు English మాట్లాడగలవు. పార్ట్ 1, పార్ట్ 2 ఫినిష్ చేశారు, మరి పార్ట్ 3 లేకుంటే నువ్వు English అర్థం చేసుకోగలవు. ఈ 2 కంప్లీట్ అయితే ఏం జరుగుతుంది? English అర్థం చేసుకోగలరు అంటారు కదా. I can understand English but I can't speaking. I can understand but I can't speaking అనేది క్వశ్చన్ వస్తుంది. ఆ క్వశ్చన్ రాకుండా ఉండాలి అంటే స్పీకింగ్ ప్రాక్టీస్ చేయాలి. ఎలా ప్రాక్టీస్ చేయాలి అనేది నేను మీకు యాప్లో ఇంట్రొడక్షన్ క్లాస్లో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. దాని ప్రకారం మీరు ఫాలో అవ్వాలి. సో ఇక్కడ మీరు చేయాల్సినది ఏమిటి అంటే ఈ 3 లెవెల్స్, ఈ 3 పార్ట్స్ కూడా ఒకేసారి జరగాలి, సైమల్టేనియస్గా జరగాలి. ఇది ఫినిష్ చేసాక ఇక్కడికి వస్తాను, ఇది ఫినిష్ చేసాక ఇక్కడికి వెళ్తాను అనుకుంటే నువ్వు English మాట్లాడటానికి చాలా సమయం పడుతుంది. ఈ 3 ఒకేసారి సైమల్టేనియస్గా నువ్వు స్టార్ట్ చేస్తే మినిమం 3 మంత్స్లో నువ్వు English డెఫినెట్గా మాట్లాడగలవు. ఏం సార్ 3 మంత్సా అనే డౌట్ రావచ్చు. నువ్వు ఎడ్యుకేషన్ 10th అంటే 10 years, inter +2 12 years, degree or BTech 15 or 16 years చదివి ఉంటావు. బట్ English నువ్వు తెలుసా అంటే డౌటే, అవునా? అన్ని ఇయర్స్ స్పెండ్ చేసావు, బట్ ఇక్కడ English నేర్చుకోవడానికి మినిమం 3 మంత్స్, మినిమం 3 మంత్స్. ఓకే, నాది నువ్వు ఇష్టంతో, ఒక ప్యాషన్తో, ఒక డిజైర్తో ప్రాక్టీస్ చేస్తేనే మినిమం 3 మంత్స్ తీసుకుంటుంది. ఓకే నా ఫ్రెండ్స్? సో ఇవన్నీ కూడా యాప్లో నేను మీకు ప్రొవైడ్ చేయడం జరిగింది. మీకు ఎటువంటి డౌట్, సందేహం అవసరం లేదు. ఓకేనా? ఫస్ట్ యాప్ డౌన్లోడ్ చేసుకోండి. ఓకేనా? ఈ offer today, tomorrow and day after tomorrow 3 days మాత్రమే ఉంటుంది. 199 రూపీస్. ఓకేనా? Thanks for watching. Have a nice day. Take care. Happy learning.